కోట్లు రూపాయలు ఖర్చు పెట్టినా దొరకని ఆనందాలు, సంతోషాలు, మధురమైన అనుభూతులు, తియ్యటి జ్ఞాపకాలను పొందుతున్నారు గ్రామీణ ప్రాంత యువత. ముఖ్యంగా ఈ వినాయక చవితి నవరాత్రుల్లో అయితే వీళ్ళు అంతులేని ఆనందాలను పొందుతున్నారనడంలో అతిశయోక్తి లేదేమో. ఇప్పుడైతే మనం చూస్తుంది విజయనగరం జిల్లా జామిలో ఉన్న బీసీ కాలనీలోని గణేష్ యువసేన నిర్వహిస్తున్న నవరాత్రి ఉత్సవాలు. ఈ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా వీళ్ళు కళ్ళకు గంతలు కట్టి బెలూన్స్ పగలగొట్టే పోటీలను అయితే ఏర్పాటు చేశారు. నిజంగా ఎంతో హాస్యభరితంగా ఈ పోటీలు అయితే సాగాయని చెప్పవచ్చు. నిజంగా ఈ బెలూన్స్ పగలగొట్టడానికి యువకులు కానీ చిన్నారులు కానీ చేసిన ప్రయత్నాలు అయితే ప్రతి ఒక్కరిని కూడా ఎంతగానో నవ్వించాయి. నిజంగా ఇలాంటి క్షణాలైతే మనం చూసి ఆనందిస్తాం. ఎందుకంటే మనం చేయాలన్నా చేయలేము. చాలామందికి ఇటువంటి అవకాశాలు కూడా నూటికి తొంభై తొమ్మిది శాతం మందికి రావు. కానీ గ్రామీణ ప్రాంతాల్లో మాత్రం ఇవి ఖచ్చితంగా లభిస్తాయి. అందుకే వాళ్ళు ఎంతో అదృష్టవంతులని కూడా చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ గణేష్ యువసేన ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహిస్తున్న నవరాత్రులు అయితే ప్రతి ఒక్కరిని కూడా ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. ప్రతి ఒక్కరిలో కూడా సంతోషాలు నింపుతున్నాయి. ముఖ్యంగా సాయంత్రం ఆరు అయిందంటే చాలు ఒక్కసారి మండపాల వద్దకు చేరిపోతున్నారు. అనంతరం ఇక్కడ చూశారు కదా, మహిళలు, చిన్నారులు, వృద్ధులు అన్ని రకాల వారు ఉన్నారు. వాళ్ళందరి సమక్షంలో ఇలా ఆటల పోటీలు జరగడం, వాళ్ళందరూ చూసి ఎంతో హాయిగా నవ్వుకోవడం నిజం కదండి. నవ్వు నలభై వేల విధాలు మేలు చేస్తుందని మన పిఎస్కే ఛానల్ అయితే బలంగా చెప్తుంది. ఎందుకంటే నవ్వడం అనేది ఒక భోగం. అటువంటి భోగాన్ని అయితే ఇక్కడ ఉన్న గ్రామీణులు ప్రతిరోజు కూడా అనుభవిస్తున్నారని చెప్పవచ్చు. ఈ వినాయక నవరాత్రులు జరిగినంత కాలం కూడా వాళ్ళ సంతోషాలకైతే కొదవలేదు. ముఖ్యంగా జిల్లాలో అయితే వినాయక సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. అదేవిధంగా నిమజ్జనాలు కూడా జరుగుతున్నాయి.